ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to మనం టీవీ. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వల్లి గారు.
రజనీ గారు, చీలి సింగయ్య భార్య జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబాన్ని పరామర్శించారు. అంతకుముందే పది పది లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా చేసినట్టుగా అంతకుముందే ప్రకటించారు. అయితే ఆమె బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. అంబులెన్స్లో తీసుకెళ్లేటప్పుడు ఏమైనా చేస్తుంటారని చెప్పి మాకు ఇప్పటికీ అనుమానం ఉందని చెప్తున్నారు. ఈ కేసు పెట్టడానికి కూడా ప్రధాన కారణం లోకేష్ గారు మనుషులు ఒక యాభై మంది నన్ను కలిశారు, వాళ్ళు బలవంతం చేశారు, ఒత్తిడి చేశారు, ఒక అనుమానం క్రియేట్ అయ్యే విధంగా వాళ్ళు ప్రవర్తించారు. ఆమో ఆ కారణంగానే నేను కేసు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. జగనన్న గారంటే మాకు ఎప్పటి నుంచో అభిమానం ఉంది, వారి మీద మాకు నమ్మకం ఉంది, కానీ జరిగింది ఇది అని చెప్పి ఆమె ప్లేట్ ఫిరాయించి మాట్లాడిన పరిస్థితి కనిపిస్తోంది. ఎలా చూస్తారు? అంతకుముందు చీలి సింగయ్య భార్య ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కలిసిన తర్వాత మాట్లాడిన మాటలు ఎలా చూస్తారు మేడం?
నమస్తే అండి. లిక్కర్ స్కామ్ లో ఏదైతే రాజ్ కసిరెడ్డి గారు పేరు చెప్తే ఇదే నాకు ఆఖరి రోజు అని మాట్లాడిన మాటలు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఒక IT సలహాదారుడు ఒక వ్యక్తి అంత గజగజలాడిపోతుంటే ఒక దళితులు ఇంకెలా మాట్లాడతారని మీరు ఊహించుకోవాలి. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, దాంతో ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే, ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినటువంటి సింగయ్య గారి భార్య, ఆవిడిచ్చిన కంప్లైంట్ మేరకే ఏ టూగా ఏ టూగా జగన్ గారిని నిర్ధారించడం అయింది. ఏ వన్ గా డ్రైవర్ని, ఏ త్రీగా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు. సో ఇలా ఎవరైతే ఆవిడ కంప్లైంట్ ఇచ్చిందో ఆ కంప్లైంట్ దారిని ముద్దాయిలు కలవడం ఏంటి? ముద్దాయిలు కలవడం ఏంటి? A two, A three, A four గా ఉన్న వ్యక్తులు కానీ అసలు ఆమెని కలవచ్చా? ఏ వన్ గా ఉండే డ్రైవర్ కలవచ్చా? ఇవన్నీ ఎలా ఉంటాయంటే సార్, ఆ ఇప్పుడు ఈరోజు లోకేష్ గారి పేరు చెప్తుంటే ఆశ్చర్యం ఎందుకు వేస్తుందంటే, చాలా దారుణం. ఏదైతే జగన్ గారికి సంబంధించినటువంటి అభిమానులకు జరిగిన ఘటనని జగన్ గారి అభిమానులు వదిలేస్తే, గుంటూరుకి సంబంధించిన ఏటుకూరు బైపాస్ లో జరిగిన ఘటనకి వెంగళాయపాలెంకి సంబంధించినటువంటి వాసులు వారు ఎవరైతే ఉన్నారో, వెంగళాయనికి అంటే వెంగళాయపాలెంకి సంబంధించిన నివాసస్తులు, ఆ వెంగళాయపాలెనికి సంబంధించినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు లేకపోతే అక్కడకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఒక కీలకమైన టీడీపీ వ్యక్తి అతనికి అంటే సింగయ్య గారి భార్యకి యాభై వేలు ఇచ్చి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేపించిన పరిస్థితి. అదే రకంగా ఆ కుటుంబానికి ఎప్పుడు అండగా నిలబడినటువంటి పరిస్థితి.
అంటే యాభై వేలు ఇచ్చినప్పుడు లేని అబ్జెక్షన్, ఆ కుటుంబం అంతా ఆ కుటుంబానికి సహాయంగా నిలబడినటువంటి కూటమి కూటమి ఆ కూటమికి సంబంధించిన వ్యక్తులకి లేని అబ్జెక్షన్ ఎన్ని రోజుల తర్వాత జగన్ గారిని కలిసిన వెంటనే ఎందుకలా మాట మార్చింది సింగయ్య గారి భార్య? ఎందుకలా తలెత్తుకొని సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉంది? ఎందుకలా తలదించుకునే ఆవిడ మౌనంతో చెప్పలేక చెప్పలేక తన వాదనని చెప్తుంది? మీరు మీడియాలో కూడా చూడండి, లోకేష్ గారు మనుషులు వచ్చినారు, ఒక యాభై మందిని పంపించినారు. అసలు ఇన్ని రోజుల తర్వాత కేసుకి సంబంధించి అంటే ఎవరైతే జగన్ గారి నిర్లక్ష్య ధోరణి, ఆయన చెప్పిన మాట వినకపోవడం, అంటే వంద మందినే తీసుకుని వెళ్తే ఈ గొడవ జరుగుండేది కాదు. చెప్పిన మాట వినకపోవడం, అతని నిర్లక్ష్య ధోరణి వల్ల పోయినటువంటి ప్రాణాలు ఒకటి కాదు, ఒక రెండు మూడు ప్రాణాలు అనుకో. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు సింగయ్య గారి భార్యని కలవడానికి జగన్ గారికి టైం లేదు. కానీ నెల్లూరు దాకా వెళ్ళి ఒక ఒక ముద్దాయి, భాష మా భాషలో ఒక ముద్దాయి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలవడానికి నెల్లూరుకి వెళ్ళడానికి చార్టెడ్ ఫ్లైట్ కోసం గొడవలు జరుగుతున్నాయి, ఆయన అక్కడికి వెళ్ళాలి, ఆయన కలవాలి అన్నారు. అంటే మీ రెడ్డి గారి కోసం అంత దూరం వెళ్ళి కలిసినారు, పాపం సింగయ్య గారి భార్యని మాత్రం మీరే పిలిపించుకున్నారు, మీరే పిలిపించుకున్నారు. ఆ అదే రకంగా మీరు ఆ, నాగమల్లేశ్వరరావు గారిని సంవత్సరం తర్వాత కలవనీకి వెళ్ళారు. ఏంటి సార్ నీతి? దళితులకు ఇదేనా మీరు ఇచ్చేటటువంటి ఆ సమానత్వం? చాలా దారుణం అండి. అదే రకంగా సింగయ్య గారి భార్యతో ఈ రోజు బలవంతంగా చెప్పించిన స్టేట్మెంట్ అంబులెన్స్ లోనే ప్రాణం పోయి ఉంటుందేమో, అవునేమో, అంబులెన్స్ లో ఎక్కడానికి
కానీ ఆమె కేసు పెట్టినప్పటి నుంచి, ఆ చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా రోజులు అవుతుంది మేడం. కానీ ఎప్పుడు కూడా అంబులెన్స్లో ఏదో జరుగుంటుంది, ఏదో చేసేసారని చెప్పి ఆమె ఎప్పుడు మాట్లాడలా. ఇప్పుడు జగన్ గారిని కలిసిన తర్వాత ఈ మాట తీసుకొస్తా ఉంది ఆమె.
అది మాట్లాడాల్సి వచ్చింది సార్. జగన్ గారిని కలిసాక ఆవిడ అలా మాట్లాడాల్సి వచ్చింది. ఆ మాట్లాడడానికి గల కారణం రాసిచ్చిన స్క్రిప్ట్, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్ని జగన్నాటక సూత్రధారులకే తెలుసు. సో వీటన్నిటికంటే మించి చాలా దారుణం సార్, ఒక మనిషి ప్రాణం అంబులెన్స్ లో పోయిందేమోనని గౌరవ భార్య గారికి ఇన్ని రోజుల తర్వాత జగన్ గారిని కలిసాకే వచ్చినటువంటి అనుమానం, లేవనెత్తినటువంటి ప్రశ్నలు, కలిసినటువంటి వ్యక్తులు అని మాట్లాడుతుంటే, నీకు కష్టకాలంలో నిలబడినటువంటి, తోడుగా నిలబడినటువంటి కూటమి, నీ భర్తని నడి రోడ్డు మీద ఇసిరి పడేస్తే నీ జగన్ గారి అభిమానులు తాకలేదమ్మా. పోలీసు వారు వారి రెండు చేతులతో పైకెత్తి ఆ ఏదైతే అంబులెన్స్ లో పెట్టినటువంటి దృశ్యం, అంటే మీ అభిమానులు కదా పాప, మీ అభిమాని కదా జగన్ గారు, జగన్ గారికి సంబంధించి అభిమాన నాయకుడు కదా పాపం. మీ వెంగళాపాలెనికి సంబంధించో గుంటూరు పార్టీ ఆఫీస్ కి సంబంధించో వ్యక్తులు గడగడ ఆయన తీసుకుని వెళ్ళి ఆయన ప్రాణాన్ని కాపాడలేదమ్మా, పక్కన పొదల్లో పడేసినారు, పక్కన పొదల్లో పడేసినారు. కానీ సామాజిక బాధ్యత, ఒక రెస్పెక్ట్ ఆఫ్ డ్యూటీ లాగా పోలీస్ వారు కంగారు కంగారుగానండి, అంటే టైం తక్కువ ఉంది, అంబులెన్స్ తొందరగా ఎక్కించాలి, ప్రాణాలు పోయే పరిస్థితి. అంబులెన్స్ లో ప్రాణం పోయిందని అనుమానం వచ్చిన సింగయ్య గారి భార్య ఒకవేళ ఒకవేళ జగన్ గారి ఇంటికి వెళ్ళకుండా వాళ్ళ ఇంట్లోనే ఉండి స్టేట్మెంట్ వచ్చి ఉంటే మీకు నాకు కొంచెం అనుమానం వచ్చి ఉండేది కాదు. కానీ జగన్ గారి దగ్గర నుంచి వచ్చాక ఈ స్టేట్మెంట్ ఇచ్చింది చూడండి, దొంగ దొరికాడు, దొంగ దొరికేసినాడు. ఆ అదేదో స్క్రిప్ట్ వాళ్ళ ఇంటికి రాసి పంపిస్తే ఆవిడ స్టేట్మెంట్ ఇస్తే బాగున్నాం, మీ ఇంటికి పిలిపించుకున్నాక స్టేట్మెంట్ ఇచ్చింది చూడండి. అందరికీ తెలుసు సార్, మీరు స్క్రిప్ట్ లేనిదే పాపం వాసిరెడ్డి పద్మ గారు కూడా బయటకు వచ్చి మాట్లాడరట. ఆ మీ ఆజ్ఞ లేనిదే ఎవరు బయటికి రారట, తమరు చూడాలనుకుంటేనే చూడాలట, అంటే వారు వన్ సైడ్ అట. సో వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చిన నాయకులు తెలుగుదేశంలోనూ జనసేనలోనూ కావాల్సినంత ఉన్నారు. మీ టెక్నాలజీ, మీ నాలెడ్జ్, మీ స్క్రిప్ట్, మీ డైరెక్టర్, మీ ప్రొడక్షన్ అంతా తెలుసు సార్. ఈ రోజు సింగయ్య గారి భార్యని ఎవరైతే ఒక దళిత ఆడబిడ్డని కూడా మీరు ఆటలో పావులాగా వాడి ఆవిడతో తప్పు స్టేట్మెంట్లు ఇస్తున్న మీరు ఏ టూ ఏ త్రీగా ఉన్న వ్యక్తులు యాజ్ పర్ లీగల్ టర్మ్ ఆమెని కలవకూడదు. మీరు చెప్తున్న విషయం ఏంటంటే, మీరు ఏదైతే సత్తెనపల్లి టూర్ నుంచి వస్తుండగా జరిగిన ఘటన అని ఒక ఎవిడెంటరీ రాసినారు. మీరు సత్తెనపల్లి వెళ్ళేటప్పుడు జరిగిన ఘటన అది, రిటర్న్ వస్తుండగా రాసినాను అంటే జరిగిందని చెప్పినారు. సో ఇదంతా కూడా ఒక ఎవిడెంటరీకి విరుద్ధం అండి, ఒక ఎవిడెంటరీకి విరుద్ధం. అంటే ఏం జరిగిందో కూడా ఆడిదిప్పి ఇడిదిప్పి ఆడిదిప్పి ఇడిదిప్పి అబద్ధాలు చెప్పడం చూస్తుంటే ఆయన ఎంతో తపన పడుతున్నారు. Fabricating of false evidence, evidence ని తారుమారు చేయడంలో, బకెట్లు బకెట్లు పెట్టి ఎవిడెన్స్ ని ఇలాంటి రక్తాన్ని కడిగేయడంలో, అంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు లాంటిది. సో గులకరాయి గురి చూసుకొట్టారు, పాపం గులకరాయి గులకరాయి గురుత్వాకర్షణ శక్తిని కోల్పోయింది. న్యూటన్ సిద్ధాంతానికి విరుద్ధంగా గులకరాయి కనపడలేదు, పాపం వడ్రి కమ్యూనిటీ బిడ్డల మీద కేసు పెట్టేసినారు. సో ఇలా ఉంటుంది సార్ జగన్ గారితో, మామూలుగా ఉండదు సార్. పాపం ఆ ఆ దళిత బిడ్డకి ఇంకా పోను పోను తెలుస్తుంది
మేడం, ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఈ కేసులో ఆయన ఏ టూగా ఉన్నాడు, మరి కేసుకు సంబంధించి ఎలాంటి ప్రభావం చూపించకూడదు. మరి సింగయ్య భార్యని ఎవరైతే కేసు పెట్టారో ఆమెనే పరామర్శించి ఇప్పుడు మాట్లాడించిన పరిస్థితి. ఇది ఇంకో కొత్త కేసుకు దారితీదా? ఆల్రెడీ కోర్టులో నడుస్తోంది, కోర్టులో స్టే కూడా ఉంది.
సార్. ఖచ్చితంగా మామూలుగా అయితే మామూలుగా అయితే ఇలాంటివి కొంచెం పెద్ద కేసులు అనుకోండి, ఎవరైతే సాక్షుల్ని ప్రభావితం చేయడానికి మీరు బెయిల్ ఇస్తే సాక్షులు బయటకు వచ్చి కంప్లైనెంట్ ని ప్రభావితం చేస్తారు అనేది మేము బెయిల్ రాసే వాళ్ళమండి. అంటే కంప్లైనెంట్ బయటకి వచ్చి, అంటే సాక్షి బయటికి వచ్చి, లేకపోతే ముద్దాయి బయటికి వచ్చి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన వారిని ప్రభావితం చేస్తారేమోనని ఒక డౌట్ ఉండేది ఎప్పుడు. కానీ ఈ రోజు ముద్దాయి కంప్లైనెంట్ ని పిలిపించుకొని కంప్లైనెంట్ ని పిలిపించుకొని మన మీద కేసు వేసిన వారిని పిలిపించుకొని ఇక్కడ తారుమారు చేసే, ప్రభావితం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని సాక్ష్యంగా పెట్టి చూపించినారు సార్. ఎందుకంటే ఈ రోజు కూడా ఆయన A two A three A four గా ఉన్నారు చాలా మంది నాయకులు. ఇంకా హైకోర్టులో క్వాష్ అవ్వలేదు, ఇంకా కూడా ఆయన ఏ టూనే. ఆయన ఎప్పుడు ఏ వన్ ఏనండి, ఆయన ఎప్పుడు ఏ వన్, కానీ ఫస్ట్ టైం ఏ టూ గా ఉన్నారు. ఎందుకంటే ఆ ఇంకా మీకు తెలుసు కదా, అక్రమాస్తుల కేసులో ఎప్పుడు ఏ వన్ గా ఆయన, ఏ టూ గా విజయసాయి రెడ్డి, ఏ త్రీ గా ధర్మాన ప్రసాద్ గారు, ఏ ఫోర్ గా శ్రీలక్ష్మి గారు, ఇలా స్టెప్ బై స్టెప్ ఉండేది. ఎప్పుడు ఆయన A one, first time A two గా అయిపోయాడు. అక్కడికే కొంచెం బాధగా ఉండేది. కానీ డ్రైవర్ ఏ వన్ గా ఉన్నాడు, జగన్ గారు ఏ టూ గా ఉన్నారు. కానీ ఏ టూ గారు బయటకి వస్తే ఇలాగా కంప్లైనెంట్ ఇంటికి వెళ్ళి వారిని ప్రభావితం చేస్తారేమో అని జడ్జి గారికి చెప్తాం. కానీ ఏ టూ గా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో కంప్లైనెంట్ ని ఇంటికి పిలిపించుకుని ప్రభావితం చేసి కంప్లైనెంట్ తో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇలా చాలా కేసుల్లో జరుగుతాయి సార్, చాలా కేసులు. ఎందుకంటే చాలా మర్డర్ కేసుల్లో, రేప్ కేసుల్లో ఎవరైతే కంప్లైనెంట్ ఇచ్చారో వారిని కాపాడవలసిన బాధ్యత కూడా న్యాయస్థానాలదే. ఎందుకంటే ముద్దాయిలు బయటకు వచ్చేస్తే పాపం కంప్లైంట్ ఇచ్చిన వారు కూడా లేదు లేదండి నా బిడ్డ మానసిక పరిస్థితి బాగలేక చనిపోయింది, నా మనసుకి ఇప్పుడు అనిపిస్తుంది, వారి తప్పేమీ లేదని నాకు అనిపిస్తుందని ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వారే మార్చేసినటువంటి దాఖలాలు చూసినాం. ఎప్పుడు మారుస్తారు? ఈ ఏ టూ ఏ వన్ గా ఉన్న వారు కంప్లైంట్ ఇంటి మీద దాడి చేసి వారిని ప్రభావితం చేసి భయభ్రాంతులు గురి చేస్తాయి. కానీ కంప్లైంట్ ని ఇంటికి పిలిపించుకొని సాక్ష్యాల్ని తారుమారు చేస్తూ కంప్లైంట్ నే తారుమారు చేసేస్తున్న గౌరవ జగన్ రెడ్డి గారు, మిమ్మల్ని మించిన తోపులు తురుములు ఎవ్వరు లేరండి. కానీ ఒక దళిత బిడ్డని ఇంట్లో పావుల్లాగా వాడుతున్నారు చూడండి, చాలా దారుణం, చాలా బాధాకరం అండి.
యా, చూద్దాం మేడం నెక్స్ట్ కేసు ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో. ఎందుకంటే గతంలో లేని వ్యాఖ్యలు కూడా ఇప్పుడు కొత్త కొత్తగా కనిపిస్తూ ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. కోర్టులో కూడా కేసు ఉంది కాబట్టి. Thank you very much Rajini గారు.
నమస్తే అండి.